Hello everyone, welcome to Deepuz kitchen. ఎటువంటి హడావిడి లేకుండా ఉదయం కేవలం పది నిమిషాల్లో కప్పు గోధుమ పిండితోటి అద్భుతంగా కరకరలాడే దోశల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ రోజు రెసిపీలో చూసేద్దాం. నచ్చితే ఒక లైక్ చేయండి. బౌల్లోకి అరకప్పు గోధుమ పిండి, అలాగే పావు కప్పు బియ్య పిండి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అంతా రవ్వను వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ అంతా ఉప్పును వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఈ కొలతల్ని డబుల్ చేసుకొని ఎక్కువ కావాలనుకున్నా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి అరకప్పు అంతా వాటర్ని ఫస్ట్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. సో గట్టిగా ఉంది కదా, ఇంకొక అరకప్పుని ఇక్కడ యాడ్ చేసేసి ఉండలేవి లేకుండా ఒకసారి బాగా కలుపుకొని తీసుకోవాలి. ఎక్కువ వాటర్ని ఒకేసారి వేసేస్తే మనకి ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఇలా కొద్దిగా వేసుకొని ఫస్ట్ ఇలా మిక్స్ చేసుకొని ఆ తర్వాత మరో అరకప్పు నీళ్ళని యాడ్ చేసుకుందాం. ఓసారి బాగా కలిపేసుకొని కన్సిస్టెన్సీని చూసేసుకుందాము. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్. ఇప్పుడు ఇందులోకి మనకు కావాల్సిన కూరగాయలను యాడ్ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లంతా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, పావు కప్ అంతా తురిమిన క్యారెట్ని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిల్ని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఓ రెండు టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీర తరుగు, అలాగే కరివేపాకు తరుగు, వీటిని వేసేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే అల్లం ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేయట్లేదు. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఓ పది నిమిషాలు పక్కన ఉంచేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి కన్సిస్టెన్సీని చెక్ చేసుకుందాము. కాస్త తిక్కుగా ఉంది కదా, ఇక్కడ మరొక అరకప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. టోటల్గా చెప్పాలంటే ఒక కప్పు మెజర్మెంట్ గోధుమ పిండికి నాలుగు కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయన్నమాట. చూస్తున్నారు కదా, మనకి వాటరీగా పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. ఇలాగా నీళ్ళ నీళ్ళగా ఉండాలన్నమాట పిండి అనేది. ఇప్పుడు మనం దోశలు వేయడానికి వెళ్ళిపోదాం. దోశల పెనం అయితే సూపర్ హాట్గా ఉండాలి, అప్పుడే మనకి ఈ క్రిస్పీ దోశలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. కాస్త ఆయిల్తో బ్రష్ చేసేసుకొని ఆ తర్వాత చూపించిన విధంగా మనము పిండిని ఇలా పోర్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్ అయిన దోశ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, సో ఇలా జాలీలాగా ఏర్పడుతుంది మనకి. ఇది పెనం బాగా హాట్గా ఉన్నప్పుడు మాత్రమే వస్తుందన్నమాట. ఆయిల్తో కానీ నెయ్యితో కానీ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రంగు మారేంత వరకు, కరకరలాడేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఈ దోశల్ని రెండో వైపు కుక్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో పర్ఫెక్ట్గా అయితే మనకి దోశ రెడీ అయిపోయింది చాలా చాలా ఈజీగా. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. కేవలం పది నిమిషాల్లో మనము క్రిస్పీ క్రిస్పీ అయిన గోధుమ దోశల్ని చాలా ఈజీగా అండ్ చాలా పర్ఫెక్ట్గా తయారు చేసేసాము. ఇంట్లో అందరికీ చాలా చాలా నచ్చుతుంది. ఇంట్లో ఎటువంటి ఇడ్లీ దోశ పిండి లేనప్పుడు, ఏదైనా స్పెషల్గా తినాలనిపించినప్పుడు క్విక్గా అయిపోయే రెసిపీ కావాలి అనుకుంటే ఇది పర్ఫెక్ట్ అనమాట. సూపర్ టేస్టీగా అండ్ సూపర్ యమ్మీగా కరకరలాడే గోధుమ పిండి దోశ ఎలా అనిపించింది రెసిపీ? నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేకాదండి, ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి ప్లీజ్. వీటిని అలాగే తినేయచ్చు. ఆవకాయతో సర్వ్ చేసుకుంటే కూడా సింపుల్గా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.